హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాపల ఫ్రై, చాపల పులుసు ఈజీగా ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఫస్ట్ మనము మిక్సీ గిన్నె పొడిది తీసుకోవాలి. మెంతులు వన్ స్పూను, లవంగాలు వన్ స్పూను, మిరియాలు వన్ స్పూను వేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవన్నిటికీ ఫోర్ స్పూన్స్ వచ్చింది పౌడరు. టూ ఆనియన్స్ తీసుకోవాలి. ఒకటి చిన్నది, ఒకటి పెద్దది. మరీ ఎక్కువ వేస్తే తీయగా అవుతుంది పులుసు. అందుకనే ఒక చిన్నది, ఒకటి పెద్దది తీసుకొని దానికి ఏదైనా చాకు తీసుకొని గుచ్చి ఇట్లా మంటపై కాల్చుకోవాలి. అప్పుడు మంచిగా కాలుతుంది. కొంచెం వరకు కాల్చాలి. కాల్చి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మరీ పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా కట్ పట్టుకోవాలి. మనం ఇప్పుడు టూ కేజెస్ చేపలు తీసుకున్నాము. టూ కేజెస్కి నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీ ఇంత వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది చేపల పులుసు. పసుపు టూ స్పూన్స్, మనం చేసి పెట్టుకున్న పౌడరు టూ స్పూన్స్, లవంగాలు మిరియాలు ఉంటుంది కాబట్టి అందులో ఘాటు ఎక్కువ ఉంటుందన్నమాట, అందుకే టూ స్పూన్స్ వేసుకోవాలి. కారం ఏమో ఫోర్ స్పూన్స్ వేసుకోవాలి. మనము ఇంట్లో మామూలుగా గరం మసాలా ఉంటుంది కదా, అది టూ స్పూన్స్ వేసుకోవాలి. ధనియాల పౌడరు ఫోర్ స్పూన్స్, కొబ్బరి పొడి ఫోర్ స్పూన్స్ వేసుకోవాలి. కొబ్బరి పొడి ధనియాల పొడి వల్లనే కొంచెం ఎక్కువ టేస్ట్ వస్తుంది, గ్రేవీ కూడా ఉంటుంది. ఉప్పు సిక్స్ స్పూన్స్ వేసుకోవాలి. నేనైతే ఒకటే స్పూన్ తోటి అన్నీ ఇంగ్రీడియంట్స్ కలుపుతున్నాను, వేస్తున్నాను ఒకటే స్పూన్ తోటి. ఏదైనా ఒక స్పూన్ తోటి అదే స్పూన్ తోటి వేసుకోవాలి అన్నీ. ఫోర్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం తీ మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా తీసుకొని అవి చిన్నగా కట్ చేసి దాంట్లో వేసుకోవాలి. చింతపండు చటాకు తీసుకోవాలి, అంటే యాభై గ్రాములు తీసుకోవాలి. దాని జ్యూస్ వేయాలి. Water one point five litre వేయాలంటే one and half litre వేయాలి వాటరు ఈ టూ కేజెస్కి.
ఆయిల్ ఏమో పావు కిలో కంటే ఎక్కువనే పడుతుంది. పావు కిలో ఆయిల్ వేసేసుకోవాలి. అన్నీ కలిపి పొయ్యి మీద పెట్టేయడం అంతే. అది మస్తు టేస్ట్ ఉంటుంది. మనం ఫ్రైలు చేయడం అది ఇది చేయొద్దు ఈ చేపలు, ఎందుకంటే విరిగిపోతాయి. పావు కేజీ నూనె వేసుకున్నాక ఒకసారి మసాలా అంతా కరిగేటట్టు కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలాంటి చపాతీ చేస్తాం కదా, టర్న్ చేస్తాం కదా, అలాంటి చెంచా తీసుకొని కలపాలి. మళ్ళీ మన మిడిల్లో కలిపేటప్పుడు పొయ్యి పైన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ఈ పులుసు అయ్యేంత వరకులా పొయ్యి మీద పెట్టినప్పటి నుండి ఒక త్రీ టైమ్స్ కలపాలి. ఎక్కువ టైమ్స్ కలపొద్దు, విడిపోతాయి. మళ్ళీ మధ్యలో మరిగేటప్పుడు ఫిష్ మసాలా ఉంటుంది, అది షాప్లలో దొరుకుతుంది. ఫిష్ మసాలా వేసుకోవాలి. అది కూడా వేస్తే కూడా కొంచెం స్మెల్ టేస్ట్ బాగుంటుంది. చూడండి, రెడీ అయిపోయింది, పులుసు రెడీ అయిపోయింది. మనము ఇప్పుడు ఫ్రైకి ఇంగ్రీడియంట్స్ తీసుకుంటాము. ఫస్ట్ టూ టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు, టూ స్పూన్స్ కొబ్బరి పొడి, మనం చేసి పెట్టుకున్నది వన్ స్పూన్ వేయాలి, ఎక్కువ వేయొద్దు. పసుపు హాఫ్ స్పూనే వేయాలి. కారం వన్ స్పూన్ వేయాలి. ఉప్పు వన్ స్పూన్ వేయాలి. కొంచెం టేస్ట్ చూడొచ్చు కలిపినాక, ఉప్పు సరిపోకుంటే కొంచెము మళ్ళీ కలుపుకోవాలి. అందులో ధనియా పౌడరు వన్ స్పూన్ వేయాలి. కార్న్ కార్న్ పౌడర్ అని ఉంటుంది, షాప్లలో దొరుకుతుంది, అది త్రీ స్పూన్స్ వేయాలి. అది వేస్తేనే కొంచెము ఫిష్కి అప్లై చేసినప్పుడు కొంచెం క్రిస్పీగా వస్తుంది అన్నమాట. అది వేస్తే కొంచెం ఆయిల్ వేసి కొంచెం సేపు కలు కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇంకా కొన్ని కొన్ని వాటర్ వేసి కలుపుకోవాలి. ఎందుకంటే ఇదంతా గట్టిగా అయిపోతుంది కలిపితే. మనము కార్న్ పౌడర్ వేసినాం కదా, అందుకని గట్టి గట్టిగా అవుతుంది. అయితే కొన్ని వాటర్ కలుపుకొని కొంచెము చేపలకు మసాలా పట్టే విధంగా కొంచెం జారుడుగా ఉండాలి. కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిన విధంగా కలుపుకోవాలి. చేపలకు పట్టించాలి.
ఇవి వన్ కేజీ చేపలు. వన్ కేజీ చేపలకి ఈ ఇంగ్రీడియంట్స్ సరిపోతుంది. ఈ మసాలా అప్లై చేయాలి చేపలకి. బాగా ఒక టూ త్రీ టైమ్స్ అటు ఇటు అటు ఇటు అటు ఇటు మంచిగా మ్యాగ్నేట్ చేయాలి. అయితే ఫిష్ మసాలా నేను మర్చిపోయినా, మళ్ళీ తర్వాత గుర్తొచ్చి వేసి మళ్ళీ కలుపుడైంది. టూ టూ టైమ్స్ కలపడం అయ్యింది నాకు ఇది. అందుకే అందుకే అన్నీ ఒక దగ్గర పెట్టుకొని వేసుకోవాలి. అదే నా పక్కనే ఉంది కానీ నేను చూసుకోలే ఫిష్ మసాలా. మళ్ళీ ఫిష్ మసాలా తీసి మళ్ళీ కలిపిన. ఫిష్ మసా కంపల్సరీ ఈ షా అంటే నేను Everest fish masala, Everest chicken ప మసాలా ఇవి కొన్నిటికైతే కొన్నిటికైతే ఇవి బాగుంటాయి. ఈ పౌడర్ ఇప్పుడు చికెన్ మసాలా, ఫిష్ మసాలా అంటే ఈ ఎవరెస్ట్ మసా ఎవరెస్ట్ కంపెనీది అయితేనే జర మంచిగా అనిపిస్తుంది. సాంబార్ మసాలా కూడా ఎవరెస్ట్ కంపెనీదే మంచిగా అనిపిస్తుంది అనమాట. అంటే సాంబార్ మసాలా అయితే నేను ఫస్ట్ మేము మసాలాలో సాంబార్ అంటే పప్పుచారు లాగానే చేసుకుంటుండే, కానీ ఈ సాంబార్ మసాలా అస్సలు చేయపో వేయకపోతుండే, నచ్చపోతుండే. రాను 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 అట్లా అలవాటు అయిపోయింది అవి ఎవరెస్ట్ మసాలాలు తీసుకోవడం కూడా. ఫిష్ మసాలా కూడా కలిపి పెట్టేసుకోవాలి. ఒక half an hour half an hour ముందు చేసేసుకుంటే సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వాలి వీటికి. చూడండి, మంచిగా పట్టిస్తేనే మంచిగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి. మంచిగా పట్టియాలి. మరీ మసాలా ఎక్కువ వేసి ఇట్లా చెత్తలాగా చేయొద్దు, కొంచెం చూసుకోవాలి. ఒకసారి మిస్టేక్ అయిందంటే నెక్స్ట్ టైము కొంచెం ఒకసారి చేసిన తర్వాత ఏం తక్కువైందా ఎక్కువైందా అర్థమవుతుంది. మళ్ళీ నెక్స్ట్ టైము ఎక్కువైంది మసాలా అనుకో కొంచెం తగ్గించేసుకోవాలి. తక్కువ మసాలా అయిందనుకో కొంచెం పెంచి వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కేజీ ఫిష్ తీసుకున్నాం అనుకోండి, దీంట్లో హాఫ్ హాఫ్ నేను చెప్పిన క్వాంటిటీలో హాఫ్ హాఫ్ వే వేసుకోవాలి. ఇప్పుడు నేను కేజీ తీసుకున్నా కాబట్టి ఇది ఈ ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీ ఇంతే సరిపోతుంది. మంచిగా రొట్టెలు చేసే పెంక ఉంటుంది కదా, దానిపైన ఫ్రై చేసినాము. మంచిగా ఫ్రై అయితే ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో ఈ పీసెస్ వేసుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి. మళ్ళీ అవి మళ్ళీ టర్న్ చేసి మళ్ళీ ఫ్రై కానివ్వాలి. అయితే నూనె సరిపోకుంటే మళ్ళీ ఇంకా కొంచెం వేసుకోవచ్చు.
కొంచెం టూ టూ సైడ్స్ కాలిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత మనము మరీ ఎక్కువ ఫ్రై చేసి ఉంచొద్దు. కొంచెం ఇంకా కొంచెం చేస్తే కంప్లీట్ అవుతుంది ఫ్రై అనంగా అప్పుడు సైడ్కి తీసి పెట్టుకోవాలి. సైడ్కి తీసి పెట్టి మళ్ళీ మిడిల్లో ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్లో మళ్ళీ ఇంకా కొన్ని కూడా ఫిషెస్ వేయాలి. అట్లా వేసి మళ్ళీ అది కూడా అట్లా టర్న్ చేసి ఒక వన్ మినిట్ అట్లా ఫ్రై చేసిన తర్వాత అవి కూడా సైడ్కి పెట్టేసుకోవాలి. నూనె సరిపోకుంటే మళ్ళీ వేసుకొని మళ్ళీ చేసుకోవాలి. సైడ్కి పెట్టినవి అయితే చాలా బాగా కాలుతాయి. మనం కొంచెం కాల్చి సైడ్కి పెడతాం కదా, మళ్ళీ అట్లనే అన్నీ ఒక టూ టైమ్స్ వేసుకున్నాం అనుకోండి. ఇది సైడ్కి పెట్టినాక మళ్ళీ ఇంకో సెకండ్ టైం కూడా వేసుకొని అది కూడా కొంచెం ఫ్రై అయినాక సైడ్కి పెట్టినాం అనుకోండి, మళ్ళీ అన్నీ అన్నీ ఒకేసారి కాల్చుకోవచ్చు. మంచిగా అవుతాయి, సూపర్గా ఫ్రై అవుతాయి అన్నమాట. చూడండి వీడియోలో త్రీ టైమ్స్ వేసిన ఇది. ఫస్ట్ టైము ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ వేసిన, సెకండ్ టైం త్రీ పీసెస్ వేసిన, థర్డ్ టైము ఫోర్ పీసెస్ వేసి ఫ్రై చేసిన. పెంక మీదనే ఉంచాలి, అవి సైడ్కి ఉంచినాం అనుకోండి, తీసి పక్కన పెట్టొద్దు ప్లేట్ల, పెంక పైననే ఉంచండి, అవి మస్తు కాలుతాయి అన్నమాట. మిడిల్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి మనం ఫ్రెష్గా వేసినవి అవి కాల్చుకోవచ్చు. సైడ్కి పెడితే ఇంకా బాగా కూడా కాలుతాయి అన్నమాట. మా పాప తీస్తుంది వీడియో, అయితే తనకే ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది. ఎంత క్రిస్పీగా వచ్చినాయో చూడండి.